ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత వ్యతిరేకంగా కొన్ని వర్గాలు ఆందోళన చేస్తున్నాయి. వర్గీకరణను స్వాగతించిన సంఘాలు సంబరాలు జరుపుకుంటున్నాయి. ఈ క్రమంలో తాజాగా Rajanna Sirisilla జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ బుధవారం బంద్కు పిలుపునిచ్చింది. ఇందుకోసం తంగళ్లపల్లి మండలంలోని మీడియా సమావేశం నిర్వహించింది. బంద్ను విజయవంతం చేయాలని Rajanna Sirisilla జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ పిలుపునిచ్చింది.
వర్గీకరణ కేంద్రం పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా మరి దొంగసాటుగా మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కుట్ర, మరి దాన్ని మేము ఏబిసిడి వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాం. మరి అది రాజ్యాంగబద్ధమైనది కాదు కాబట్టి మరి మాలల్లారా వ్యతిరేకం కండి. రాబోయే భవిష్యత్తులో మన పిల్లల పరిస్థితులు మరి చాలా గడ్డు పరిస్థితులు ఉంటున్నాయి. దాన్ని 2004 సంవత్సరంలో ఏబిసిడి వర్గీకరణ కొట్టుడు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఆ రోజు మా రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి ఈరోజు రాష్ట్రాలకే అధికారం ఇచ్చి మీరు ఏబిసిడి చేసుకోవచ్చు అనేటువంటి మాటను మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి మరి మేము